Yesuva Ninnu Nammuchunnanu.
Praise the Lord. తపస్కాల రెండవ వారంలోని శుక్రవారము. ఈనాటి మన ధ్యానాంశము ఇది ప్రభు ఏర్పాటు. ఈ ధ్యానాంశమును ధ్యానించుదాం, ప్రభు దీవెనలను నిండుగా పొందుదాం. ఈ ధ్యానాంశములోని మొదటి విషయము మానవ రక్షణ ప్రభు ఏర్పాటు. తన ఏకైక కుమారుని మన మీద ప్రేమతో ఈ లోకానికి పంపించుట, ఆయన తృణీకరింపబడి శ్రమలు అనుభవించి మరణించుట, క్రీస్తు రక్తము మనలను పాపము నుండి మరణము నుండి రక్షించుట ప్రభు ఏర్పాటుగా తెలియచేయబడుతూ ఉంది. రెండవది, త్రోసివేయబడిన రాయి మూలరాయిగా మారుట ప్రభు ఏర్పాటు. చంపబడిన క్రీస్తును మన రక్షణ కవచముగా మార్చి చిందించబడిన ఆయన రక్తం ద్వారా మనకు స్వస్థతను విముక్తిని ఇచ్చుట, నిరాకరింపబడిన క్రీస్తును మన రక్షణ మూలరాయిగాను, త్రోసివేయబడిన యోసేపును అన్నదమ్ములకు ఆపద నుండి గట్టెక్కించే మూలరాయిగాను మార్చుట ప్రభు ఏర్పాటుగా బోధింపబడుతూ ఉంది. మూడవది, మనకు క్రీస్తు, యోసేపునకు రూబేను ప్రభు ఏర్పాటు. మరణము నుండి యోసేపును రక్షింప రూబేను, నిత్య మరణము నుండి దాని శిక్షల నుండి మనలను రక్షింప క్రీస్తును, నానాటికి మన జీవితంలో ఆదరణకర్తగా పవిత్రాత్మను ప్రభు ఏర్పాటుగా వాక్యం బోధిస్తూ ఉంది. నాలుగవది, కపాల స్థలము నుండి రక్షణ, ఐగుప్తు నుండి ఆదరణ అందించుట ప్రభు ఏర్పాటు. 32 నాణెములకు అమ్మబడిన క్రీస్తును కపాల స్థలమునకు చేర్చి శిలువ సింహాసనాన్ని స్థాపించి దాని ద్వారా రక్షణను, 20 నాణెములకు అమ్మబడిన యోసేపును ఐగుప్తునకు చేర్చి అక్కడి నుండి అన్నదమ్ములకు ఆదరణను, మన జీవితంలో ఇలాంటి మేలులను ఎన్నో అనుగ్రహించుట ప్రభు ఏర్పాటుగా బోధింపబడుచూ ఉంది. Praise the Lord. God bless you all.